హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇవాళ వీడియో మీకు ఆల్రెడీ తమ్నేల్లో చూశారు కదండి, మటన్ ఫ్రై. ఊరికూరికే మటన్ వెరైటీస్, కర్రీలోనే వెరైటీస్ పెడుతున్నాను కదా. మటన్ ఫ్రై, చికెన్ ఫ్రై అయితే ఈజీగా చేసేసుకుంటాము. మటన్ ఫ్రై ఎలా చేసినా అంత తొందరగా ఉడకదు అని ఇది ఉంటుంది కదా, ఆ ఇది లేకుండా ముక్క మెత్తగా ఉండి మనం చికెన్ ఫ్రై ఎలా చేసుకుంటామో అలాగే రావాలంటే ఇలా అయితే మటన్ ఫ్రై చేసేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముక్క కూడా, మటన్ ముక్క కూడా మెత్తగా ఉంటుందన్నమాట. మనకి చికెన్ ఫ్రై అయితే ఎంత బాగా కుదురుతుందో మటన్ ఫ్రై కూడా అంతే బాగా కుదురుతుంది. ముందుగా మనం తీసుకున్న మటన్లో నీట్గా వాష్ చేసేసుకున్న తర్వాత కుక్కర్లో వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు దానికి సరిపడా, అంటే ముక్కలు మునిగే వరకు కొంచెం ఆయిల్ వేసి ఒక 10-15 విజిల్స్ వరకు ఉంచేయండి. ఎందుకంటే మటన్ 90% ఉడికిపోవాలన్నమాట. అలా ఉడికిపోతేనే, 90% మటన్ ఉడికిపోతేనే ఈ ఫ్రై చాలా బాగుంటుంది, లేకపోతే అస్సలు బాగోదు. ఎందుకంటే మనం ఫ్రై అయినప్పటికీ వాటర్ అస్సలు వేయం కాబట్టి వేయకుండానే మనం మటన్ని ఉడికించుకుంటాం. ఓన్లీ ఆయిల్లోనే మటన్ ఉడికిపోయేలా పెట్టి చేసుకుంటాం కాబట్టి ఫ్రైకి 90% ఈ కుక్కర్లోనే మటన్ అంతా ఉడికిపోవాలన్నమాట. ఇదిగోండి, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ ముక్కలకి సరిపడా వాటర్ అయితే వేసి కుక్కర్ అయితే పెట్టేశాను. ఇదిగోండి, చక్కగా కుక్కర్ పెట్టేసి ఒక 10 విజిల్స్ వరకు అయితే ఉంచానండి. 10 విజిల్స్ తర్వాత అయితే మటన్ బాగా ఉడికిపోయి ఉంది. ఇవన్నీ వేసేసుకుని ఒక 10 విజిల్స్ తర్వాత చూస్తే ఇదిగోండి మటన్ ఉడికిపోయింది కదా. ఈ వాటర్తో సహా దీన్ని అయితే ఇప్పుడు పక్కన పెట్టేద్దాము. వాటర్ అస్సలు తీయొద్దండి, ఎందుకంటే మనం కర్రీకి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసాం కాబట్టి మనం ఈ వాటర్తో పాటే మటన్ ఫ్రై చేసుకోవడానికి ఉంటుందన్నమాట. మటన్ ఫ్రైకి ఏంటంటే ముందు మనం ఇలాంటి మూకుడు అంటే కడాయి లాంటిది పెట్టుకుంటేనే మనకి ఫ్రై చేయడానికి వీలుగా ఉంటుంది. దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి, ఫ్రై అంటే ఎక్కువగానే పడుతుంది కాబట్టి ఆయిల్ వేసుకుని ఫ్రైకి సరిపడా కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకొని దీంట్లో ఉల్లిపాయలు ఎక్కువ వేయద్దండి. ఒకే ఒక ఉల్లిపాయ అయితే ఎక్కువ వేసుకుంటే మళ్ళీ కర్రీలో అయిపోతుంది కాబట్టి ఒకే ఒక ఉల్లిపాయ మాత్రమే వేయండి. దానికన్నా ముందు వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, బిర్యానీ ఆకు, 4 పచ్చిమిరపకాయలు ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒకే ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. ఇవి కొంచెం పసుపు వేసి ఈ ఉల్లిపాయలను కూడా ఫ్రై చేసేసుకోండి.
నూనె వేడెక్కిన తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని బాగా చితగొట్టి వేసిన తర్వాత ఆ ఫ్లేవర్ మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఆ ఫ్లేవరే ఈ మటన్ ఫ్రైకి బాగా అనిపిస్తుంది అనమాట. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఎక్కువగా వేసుకోండి. ఇలా ఆయిల్లో మొత్తం ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఆల్రెడీ ముందే కుక్కర్లో ఉడకబెట్టుకున్నప్పుడు వేసుకున్నాము. మరి కొంచెం ఈ ఉల్లిపాయలు ఫ్రై అయ్యే ముందు ఇందులో కొద్దిగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న మటన్ని వాటర్తో పాటు వేసేయండి. మనం మటన్ ఫ్రై అవ్వడానికి ఉడకడానికి మొత్తం ఈ వాటర్తోనే చేసుకోవాలన్నమాట. మళ్ళీ వాటర్ అస్సలు వేయకూడదు. ముందుగా అయితే ఒక హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉంచేసి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని మటన్ని ఫ్రై చేసుకోవాలి. చూసారా, ముక్క కూడా 90% మనం కుక్కర్లో విజిల్స్ పెట్టి ఉడికించుకున్నాం కాబట్టి 90% ముక్క అయితే ఉడికిపోయింది. ఇంకా మటన్ ఇలా కూర ఉడుకుతున్నప్పుడే వాటర్ ఇంకా దగ్గరకు అవుతున్నప్పుడు ఇంకా సిమ్లో పెట్టేసుకోవడమేనండి. సిమ్లో పెట్టేసుకుని ఇంకా ఒక 10 మినిట్స్కి ఒకసారి, 5 మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలన్నమాట, అడుగంటకుండా. అలా కలుపుతూ ఉన్నప్పుడు వాటర్ కొంచెం తగ్గిపోయిన తర్వాత ఇందులో మటన్ మసాలా వేసుకుని జీలకర్ర ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ ఏమో మటన్ మసాలా వేసి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ధనియాల పౌడర్ అయితే వేసాను. మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ మళ్ళీ వదిలేయండి. ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే ఉంచాలి, హైలో పెడితే తొందరగా ఇంకా మాడిపోతుందనమాట. ఇదిగోండి, ఇలా దగ్గర పడే వరకు అలా మధ్య మధ్యలో తీసి కలుపుతానే ఉండాలి. ఇలా ఉన్నప్పుడు ఇంకొక 10 మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేస్తున్నాం అనగా ఇందులో కొద్దిగా పుదీనా, కొత్తిమీర, కరివేపాకు 3 వేసేసానండి. 3 వేసేసిన తర్వాత కూడా కలిపేసి ఇంకొక 10 మినిట్స్ అయితే ఉంచేసాను. కొంచెం కారం అది ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. నేను ఆల్రెడీ ఉడికించినప్పుడే కారం ఎక్కువ వేసాను, మళ్ళీ మసాలాలు అది ఎక్కువ వేసాను, పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి ఘాటుగానే ఉంటుంది. మటన్ ఫ్రై ఎంత స్పైసీగా ఉంటే అంత బాగుంటుందన్నమాట టేస్ట్. దీని కాంబినేషన్ రసం కానీ పప్పుచారు కానీ చేసుకుని తింటే సూపర్, ఇంకా చెప్పనవసరం లేదు, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇలా 5 మినిట్స్కి ఒకసారి అలా కలుపుకుంటూ ఉండాలన్నమాట, అడుగంటకుండా దగ్గరికి పడిపోవాలి మొత్తం. మీకు కొంచెం ఇంకా గ్రేవీగా కావాలంటే ముందే మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు, లేదు ఇంకా కొంచెం దగ్గరికి ఉండాలనుకుంటే ఇంకొక 5 మినిట్స్ కలుపుతా మూత పెడుతూ కలుపుతూ ఉండండి.
అంతేనండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఎంతో టేస్టీ అయిన స్పైసీ అయిన మటన్ ఫ్రై అండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. యాజ్ it is మనం చికెన్ ఫ్రై కూడా ఇలాగే చేసుకుంటాం కదా, అదే సేమ్ అలాగే మటన్ ఫ్రై కూడా పర్ఫెక్ట్గా మనం ఇలా అనుకున్నట్టు ముందు 90% ఉడికించేసుకుని మటన్ని చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. వీడియో ఇంతే. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.